Bollywood ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే హీరోగా గుర్తింపు తెచ్చుకుంటున్నాడు గుల్షన్ దేవయ్య. ప్రస్తుతం తన నెక్స్ట్ మూవీ ఉలజ్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నాడు. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్ ఆకట్టుకున్నాయి. ఇక నిన్న ట్రైలర్ విడుదల చేసింది చిత్ర యూనిట్. ఈ సందర్భంగా గుల్షన్ దేవయ్య రెడిట్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఓ ఇంటర్వ్యూలో ఓ వ్యక్తి గుల్షన్ దేవయ్యను ప్రశ్నిస్తూ, మొదట్లో సినిమాలో రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు ఎలా అనిపించింది, అలాగే ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు అంటూ ప్రశ్నించారు. దీనిపై గుల్షన్ చాలా క్రేజీగా బోరింగ్ ఆన్సర్ ఇచ్చాడు. తన ఆన్సర్తో అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. ఇంతకీ గుల్షన్ ఏం ఆన్సర్ ఇచ్చాడంటే, చాలా బోరింగ్గా అనిపించేది, ఇప్పుడు కూడా అలాగే బోరింగ్గా అనిపిస్తుంది, కానీ అలాంటి సీన్స్ చూస్తూ మీరు మాత్రమే ఎంజాయ్ చేస్తారుగా అంటూ ఆన్సర్ ఇచ్చారు ఈయన. ఆన్సర్ ఇవ్వటమే కాదు, తన ఆన్సర్తో ఇంటర్వ్యూలో అందరినీ నవ్వించేశాడు. ఇక గతంలో హంటర్ లాంటి సినిమాల్లో గుల్షన్ రొమాంటిక్ సీన్స్ లో కనిపించారు. అలాగే గతంలో ఓటీటీలో అఫ్సోస్ అనే వెబ్ సిరీస్ కూడా చేశారు. ఈ సిరీస్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక రెండో సీజన్ ఉంటుందా అని మరో అభిమాని అడగగా దాని గురించి మర్చిపోండి అంటూ సింపుల్ గా చెప్పేశాడు. మరో నటుడి సినిమా ఏదైనా మీరు చేసుంటే బాగుండేదా అని అడగగా అంధాధున్ అని అన్నారు. ఇప్పుడు తన ఈ క్రేజీ మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ హీరో.